హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పాత పెన్షన్ స్కీము అమలుపై ప్రభుత్వం కీలక నిర్ణయం. ఇక ఉద్యోగులకైతే అదిరిపోయే శుభవార్త. ఇక దీనికి సంబంధించిన వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం 2025 నుండి పాత పెన్షన్ స్కీమును తిరిగి ప్రారంభించడానికి చారిత్రక నిర్ణయం తీసుకుంది. 2004 తర్వాత నియమితులైన ఉద్యోగులు కూడా ఓపీఎస్ ప్రయోజనం పొందుతారు. కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు ఈ ప్రకటనతో ఆనందంలో మునిగిపోయారు. ఇక దీని ద్వారా కొత్త పెన్షన్ స్కీము దశల వారీగా తొలగించే ప్రక్రియ మొదలవుతుంది. ఈ చర్య ఉద్యోగులకు ఆర్థిక భద్రత మరియు స్థిరత్వాన్ని నిర్ధారిస్తుంది. ఇక ఎన్పిఎస్ ఖాతాలు ఉన్న ఉద్యోగులకు కూడా పాత తేదీల నుంచి బకాయిల చెల్లింపు ప్రక్రియ త్వరలో ప్రారంభమవుతుందని ప్రభుత్వం తెలియజేసింది. ఈ నిర్ణయంతో ప్రభుత్వ ఉద్యోగాలు మళ్లీ ఆకర్షణీయంగా మారుతాయని భావిస్తున్నారు.